హార్ట్ ప్రాబ్లం ఆపరేషన్ కూడా అయింది. మోకాళ్ళకి అరిగిపోయిన వ్యవసాయం చేసేవాడిని నేను. మోకాళ్ళ నొప్పులు ఒక కాలుకి ఆపరేషన్ అయింది తిరుపతిలో, ఒక కాలుకి చేయించుకోలేదు, అంత ఇబ్బంది లేదని. ఇక ఇప్పుడేమో ఎక్కువ ఇక్కడ కూడా గార్డెన్ పని ఎక్కువ చేస్తాను. అయితే ఒక 2 నెలల నుంచి ఇట్లా నడుము నొప్పి వచ్చింది. నడుము నొప్పి కాడ నుంచి మెల్లిమెల్లిగా తొంటి భాగం కాడ దాకా వచ్చింది. దానికోసము ఎక్కడ చూపించుకోవాలి ఎక్కడ చూపించుకోవాలి అనుకుంటా అంటే టీవీలో ఇది అడ్రస్ ఇది కనపడింది అన్నట్టు ఇక వచ్చేసాను ఇక్కడికి. డాక్టర్ గారు బాగానే మాట్లాడారమ్మ, మందులు రాసేసారు. అవన్నీ నేను ఎక్కువ చదువుకోలేదు, అవన్నీ చదవటం రాదు నాకు. దెరిపియో వేణు కూడా ఆయనతోనే తగ్గిపోయిందేమో, 5 రోజులకే, 7 రోజులు అన్నారు, 5వ రోజుకి నాకు క్లియర్ అయిపోయింది. ఇవాళకి 7వ రోజు అసలు ఏం లేనట్టు అనిపిస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎంతో బాగా చేస్తారు, రిసెప్షన్లో ఉన్న వాళ్ళు కూడా ఎంతో బాగా చేస్తారు, బాగుంటుంది. నేను మొదటి నుంచి కూడా ఆయుర్వేదందే మహాబీరగింజలని అవన్నీ వాడతాను, మోకాళ్ళ కోసమని వాడతాను, బాగా అయిపోయింది.
Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్లో స్పెషాలిటీ డాక్టర్ల అపాయింట్మెంట్ కొరకు మీరు సంప్రదించాల్సిన నంబర్స్ 89770 30642, 90207 86999.